హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో ఆయిల్ ఇండియా నుంచి ఆ, మనకు ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. నూట రెండు పోస్టులు అయితే దీని నుంచి రావడం జరిగింది. జనవరి ఇరవై తొమ్మిది వరకు అప్లై చేసుకోవడానికి వెసులుబాటు కల్పించడం జరిగింది. దీనికి సంబంధించి మిగతా వివరాలు కూడా మనం క్లియర్ కట్గా చూద్దాం. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే చాలామందికి ఈ వీడియోస్ అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మనం పూర్తి సమాచారం చూద్దాం. సో ఇక్కడ మనకి ఆయిల్ ఇండియా నుంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ అందులో భాగంగా చూసుకుంటే grade C, grade B, grade A posting Assam అని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. ఆ, దీనికి మొత్తం నూట రెండు వేకెన్సీస్ ఉన్నాయి. అంటే పోస్ట్ని బట్టి క్వాలిఫికేషన్, ఏజ్ లిమిట్స్ అయితే ఉంటాయి అని చెప్పి కూడా వీళ్ళు మనకు చెప్పడం జరిగింది. నెక్స్ట్ మనకి ఇక్కడ గమనించుకున్నట్లయితే ఆ, ఇక్కడ చూసుకోవచ్చు, మనకి సు మెడికల్ ఆఫీసర్, సూపరింటెండెంట్ మెడికల్ ఆఫీసర్లో ఒక పోస్ట్ ఉంది. ఆ, దీనికి ఏజ్ వచ్చేసరికి నలభై సంవత్సరాలు ఉండాలి. దీనికి post identify suitable for P physical హ్యాండిక్యాప్కి లేదు. రిక్వైర్మెంట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వస్తే M S orthopedi orthopaedics and medical college university from recognise university అని చెప్పి ఇవ్వడం జరిగింది. అట్లా మనకి ప్రతి పోస్ట్కి ఒక క్వాలిఫికేషన్ అయితే నిర్ణయించడం జరిగింది. ఇక్కడ మనకి నెక్స్ట్ సూపర్ అండ్ ఇంజనీరింగ్ ఎన్విరాన్మెంట్కి మాత్రం bachelor's degree in environmental engineering of minimum four years duration with minimum sixty five marks అని చెప్పేసి ఇట్లా ఇవ్వడం జరిగింది. ఇది సి కేటగిరీ పోస్టులు. దీనికి thirty five to thirty seven years ఉండాలి. ఎస్సీ ఎస్టీకి అయితే థర్టీ నైన్ వరకు ఉంటుంది. సో ఎనభై వేల వరకు జీతం అయితే ఉండడం జరుగుతుంది. ఇట్లా మనకి సీనియర్ ఆఫీసర్లో వచ్చేసరికి రెండు పోస్టులు ఉన్నాయి. ఆ, దీనికి కూడా గ్రేడ్ పే వచ్చేసరికి అరవై వేలు ఉంటుంది. ఏజ్ లిమిట్స్ వచ్చేసరికి ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రెండు సంవత్సరాల వరకు మధ్య ఉంటే సరిపోతుంది. పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇన్ కెమిస్ట్రీ విభాగంలో two years duration with sixty marks అయితే కెమికల్ ఆఫీసర్కి ఖచ్చితంగా కలిగి ఉండాలి. అంటే మనకి సీనియర్ ఆఫీసర్ ఎలక్ట్రికల్ అయితే ఎలక్ట్రికల్ విభాగంలో అట్లా ప్రతి పోస్ట్కి మనకి ఆ, దీంట్లో ఎన్ని ఉన్నాయంటే పది పోస్టులు ఉన్నాయి. ఆ, దీంట్లోనైతేనేమో ఆ, పదకొండు ఉన్నాయి. దీని క్వాలిఫికేషన్స్కి బ్యాచిలర్స్ డిగ్రీ ఫైర్ సేఫ్టీ దాంట్లో ఉండాలి. దీనికి బ్యాచిలర్స్ డిగ్రీ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ విభాగంలో కంప్లీట్ చేస్తే ఆ, సరిపోతుంది. ఇట్లా మనకి ఇంకా next senior officer mechanical, senior officer internal auditor, next మనకి senior officer electrical and communication and petroleum ఈ విభాగాలు, అంటే master degree in petroleum engineering and two years sixty percent అనేది కంపల్సరీ కలిగి ఉండాలి. ఇట్లా మనకి అన్ని పోస్టులకి సేమ్ ఇట్లా క్వాలిఫికేషన్స్ వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఆ, ఇక్కడ చూసుకున్నట్టయితే జాబ్ డిస్క్రిప్షన్, పోస్టుల వివరాలు చూసుకుంటే గ్రేడ్ సికి అయితే మాత్రం ఫో minimum four years qualification experience ఉండాలి. కాన్ఫిడెన్షియల్ సెక్రటరీ గ్రేడ్ ఏకి మాత్రం టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. So educational qualification, age relaxations అయితే ఆల్రెడీ మనం దాంట్లో ఇచ్చిన ప్రకారంగా ఉంటుంది. ఫీజు విషయానికి చూద్దాం. ఫీజు అయితే చాలా ఇంపార్టెన్స్, ఎందుకంటే మనకి ఫీజు అనేది ఎక్కువ ఉంటే మనం అప్లై చేయలేము.
అటువంటి సందర్భంలో మనం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జనరల్ ఓబీసీకి ఐదు వందల రూపాయలు అప్లికేషన్ ఫీజు ఉంటే ఎస్సీ ఎస్టీకి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి, ఈడబ్ల్యూఎస్కి, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వీళ్ళందరికీ జీరో ప్రాసెసింగ్ ఫీజు ఉండడం జరుగుతుంది. అంటే అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు తక్కువగా ఉంటుంది, అసలు ఉండదు వీళ్ళకి. నెక్స్ట్ సెలక్షన్ ప్రొసీజర్స్ వచ్చేసరికి మనకి టూ టైప్స్ ఉంటాయి. అంటే the internal short listed candidates as per the details of post wise మన క్వాలిఫికేషన్ లిమిట్ అయితే పెట్టాము. తర్వాత దీనికి selection test first computer based test ఉంటుంది, హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి, వెయిటేజ్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. అదేవిధంగా ఫేజ్ టూ వస్తే పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది, ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఉంటుంది. అంటే ఇక్కడ నో క్వాలిఫైయింగ్ మార్క్స్ అవసరం లేదు, బట్ ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ జనరల్కి, ఓబీసీకి, ఎస్సీ ఈడబ్ల్యూఎస్కి ఫార్టీ పర్సెంట్, ఎస్సీ ఎస్టీకి ఇట్లా ఉండాలి అని చెప్పేసి, అంటే జనరల్కి ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి ఫిఫ్టీ పర్సెంట్ సరిపోతుంది. మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీ వీళ్ళందరికీ ఫార్టీ పర్సెంట్ ఉంటే సరిపోతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి బి ఇక్కడ చూసుకున్నట్లయితే table B details of the positive communication qualification grade B పోస్టులకు మాత్రం ఇందాక చూసినా మన గ్రేడ్ ఏకి, ఇప్పుడు ఇది గ్రేడ్ బి పోస్టులకు కూడా సేమ్ ఇట్లనే ఉంది. సేమ్ క్వాలిఫికేషన్ కూడా, అంటే ఇట్లనే మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, పర్సనల్ ఇంటర్వ్యూ దాని ప్రకారంగానే ఉంటుంది. నెక్స్ట్ గ్రేడ్ సి పోస్టులకు కూడా సేమ్ సినారియో ఇవ్వడం జరిగింది. అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ హండ్రెడ్ ఉంటుంది, ఇక్కడ సేమ్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. అదేవిధంగా దీనికి మాత్రం ఇక్కడ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంది, ఫిజికల్ ప్రొఫెషనల్ టెస్ట్ ఉంది. ఇక్కడ పర్సనల్ ఇంటర్వ్యూ పర్సనల్ ఇంటర్వ్యూ ఉంది రెండు పైన. కానీ ఇక్కడ మాత్రం చేంజ్ చేస్తారు. గ్రూప్ సి వాటికి అయితే professional personal professional skills test ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక్కడ మాత్రం పర్సంటేజ్ మార్క్స్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ కన్సిడర్ చేస్తాము వచ్చిన దాంట్లో. ఇవి హండ్రెడ్ ఇవి హండ్రెడ్ ఉంటాయి, దీంట్లో మార్చడం జరిగింది. సో నెక్స్ట్ మనకి ఇట్లా qualifying C B T will short list first one is two నిష్పత్తిలో తీస్తాము. తీసిన తర్వాత ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ ఉంటుంది, వెరిఫికేషన్ ఆఫ్ డాక్యుమెంట్స్ కూడా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. సో మీకు మేజర్గా the candidates the applications would be provision subject subsequent of certificates and ఇవన్నీ మనం ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇవన్నీ జిరాక్స్లు కూడా తీసి సబ్మిట్ చేయాల్సి ఉంటుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ సర్వీస్ బాండ్ అయితే the details of positive cancer education qualification limit grade B will have execu executive bond service company minimum period of three years bond అయితే ఇవ్వాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. పోస్టింగ్ వచ్చేసరికి as per oil requirements the company company requirement ప్రకారం ఎక్కడ ఖాళీ వేకెన్సీస్ ఉంటే అక్కడ oil India company నుంచి పోస్టింగ్ ఉంటుంది. సో ఓన్లీ ఎవరు అప్లై చేసుకోవచ్చు ఎలిజిబిలిటీ అంటే ఫర్ ఇన్ఫర్మేషన్ అంటే only Indian nations are apply, అంటే ఇండియాలో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. No manual paper application will be entered, ఆన్లైన్లో అప్లై చేయాలి. Candidates are advise to carefully and fully advertise details eligibility criteria selection.
Modification submissions of applications అని చెప్పి ఇవ్వడం జరిగింది. మనం ఆన్లైన్లో అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఈ సర్టిఫికేట్స్ ఏవైతే అన్నీ అప్లోడ్ చేయాలి. దీనికి మిగతా వివరాలు కూడా చూసుకుంటూ వెళ్దాం. మొత్తం ట్వంటీ ఫోర్ పేజెస్ అయితే ఉండడం జరిగిందండి. అందుకనే కొంచెం మనం అప్లై చేసేటప్పుడు ఫొటోస్ కానీ ఇవన్నీ లేటెస్ట్ ఫొటోస్ కానీ అన్నీ లేటెస్ట్గా మీరు అప్లోడ్ చేయాలంటే మీ సిగ్నేచర్స్ కానీ అన్నీ స్కాన్ కాపీ చేసుకొని అందులో అప్లోడ్ చేయాలి. అయితే దీనికి మేజర్గా చివరి తేదీ ఎప్పుడు ఉంటుందంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది చూసుకొని ఇంపార్టెంట్ డేట్స్. మనకి ఆయిల్ వెబ్సైట్లోకి వెళ్ళేస్తే ఆన్లైన్ సబ్మిషన్స్ ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి లాస్ట్ డేట్ చూసుకుంటే ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అప్లై చేసుకోవడానికి వెసులుబాటు అయితే కల్పించడం జరుగుతుంది. సో ఇది how to apply అనేది ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లోకి రండి. వచ్చిన తర్వాత మీకు ఇది అఫీషియల్ వెబ్సైట్లో ఇక్కడ ఇంపార్టెంట్ నోట్స్, రిజిస్ట్రేషన్, లాగిన్ అని ఉంటుంది. ఫస్ట్ రిజిస్ట్రేషన్ now అని ఉంటుంది ఇక్కడ ఈ ఈ రిజిస్ట్రేషన్ దాంట్లోకి వచ్చి క్లిక్ చేయండి. చేస్తే మీకు ఈ విధంగా enter a valid mobile number, తర్వాత మీకు అది క్లిక్ చేయగానే ఇట్లా వస్తుందంట. వచ్చిన తర్వాత మీకు valid mobile number, email I D వస్తున్న తర్వాత ఓటీపీ వచ్చిన తర్వాత ఓటీపీ ఎంటర్ చేసి ప్రొసీడ్ క్లిక్ చేయాలి. అంటే ఇక్కడ చూసుకోవచ్చండి మీకు స్క్రీన్ ఏ విధంగా ఉంది అనే దానికి జస్ట్ చేసి మీ ఈమెయిల్ అడ్రస్ చేసి ఎంటర్ కొడితే ప్రొసీడ్ కొడితే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళిన తర్వాత fill up application completely with correct accurate information post wise, ఏ పోస్ట్కి అప్లై చేసినా ఆ పోస్ట్ వైజ్గా మీరు ఎక్కడ ఏ పోస్ట్కి అప్లై చేసినా ఆ పోస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి నెక్స్ట్ ఇక్కడ మీకు whether regular employer Oil India complete. So ఇక్కడ employee Oil India complete with a valid active oil I D అని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్ అయితే ఫిల్ చేసి సేవ్ కొట్టాలి. అట్లా సేవ్ కంటిన్యూ కొట్టుకుంటా నెక్స్ట్ ప్రొసీడ్ అంటే ఓకే కొట్టేసి కంటిన్యూ కొట్టేసి నెక్స్ట్ మనకి ఇంకొక ఇక్కడ చూసుకుంటే fill up the details of base completely accurate information. So మనకి సిటీ ఆఫ్ ప్రిఫరెన్స్ ఎక్కడ, మీ ఫాదర్స్ నేమ్ ఏంది, అదేవిధంగా మీ పిన్ కోడ్, అదేవిధంగా మీ స్టేటు, ఇవన్నీ అడ్రస్ చేసి సేవ్ కంటిన్యూ కొట్టాలి. ఇట్లా మనకి టోటల్గా ఈ యొక్క అఫీషియల్గా ఇవ్వడం జరిగింది. ఇదంతా ఫిల్ చేసి మీరు అప్లోడ్ అయితే చేసి తర్వాత ఫ్రమ్ ప్రివ్యూ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది ఇట్లా. సో సక్సెస్ఫుల్లీ వచ్చిన తర్వాత అప్లోడ్ చేస్తే మీకు సక్సెస్ఫుల్లీ ఇది రావడం. ఫస్ట్ మనకి sign up, basic details, education qualification, experience, documents upload, payment fee. ఈ పేమెంట్ ఫీజు చేస్తే మనకు సక్సెస్ అయిపోతుంది. ఇట్లా మొత్తానికైతే అప్లై చేసే ప్రాసెస్. సో మనకి ఇటువంటి ఇన్ఫర్మేషన్ చాలా తెలియజేస్తుంటారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా ఒక వీడియో వస్తే ఎడ్యుకేషన్ సంబంధించింది కాబట్టి చివరి వరకు చూస్తేనే మీకు ఓ క్లారిటీ ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే అంత ఓపిక ఉండక స్కిప్ చేస్తున్నారు. ఈ ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అయితేనేమో మొత్తం మీకు క్లారిటీ ఉంటుంది, బట్ ఇవి అంతా ఉండదు కాబట్టి టక్కునక్క స్కిప్ చేస్తుంటారు. కాబట్టి సో ఖచ్చితంగా కొంచెం ఓపికతో ఎండ్ వరకు చూడండి. Thank you for watching. Have a nice day.